ఇక్కడికి విచ్చేసిన ప్రకృతి వ్యవసాయ ప్రేమికులకు, రైతులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం అందరం కలిసామంటే ఇది ఒక పెద్ద గొప్ప ఈవెంట్ కార్యక్రమం అన్నమాట. చాలా దూరం నుంచి చాలామంది వచ్చారు. మనం చూడొచ్చు, ఈ చిన్నారి పాప నుంచి ఆ ఏజ్ వరకు అందరూ వచ్చారు అంటే ఆ చేంజ్ ఏంటి అనేది, ఎందుకు వచ్చారు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ఇది రైట్ టైం ఇప్పుడు ఆసన్నమైంది. అంటే ఒక చేంజ్, ఒక ఉద్యమము. ఈ కెమికల్ ఫుడ్ తిని, ఈ విషపూరిత ఆహారం తిని ఎంతమంది ఎలా బలి అవుతున్నారు, మన ఆరోగ్యాలు ఎలా క్షీణిస్తున్నాయి, ఇవన్నీ ఎలా మార్చాలి, దాన్ని ఎలా మనం నివారించాలి అనేది మనందరి సంకల్పంగా నేను భావిస్తున్నాను. మనం విషరహిత ఆహారము, కెమికల్ ఫ్రీ ఫుడ్ అవన్నీ తినాలి. మన ఆరోగ్యము, మన నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మనం వదిలేసి వెళ్ళాలి అనే మన ఉద్దేశంతోనే మనం ఇక్కడికి వచ్చాము అందరం. సో ఇవాళ రంగప్రసాద్ గారు మీరు చూసారు, మార్నింగ్ ఫామ్ విజిట్ అంతా చేశారు. సో సార్ ఎక్కడంటే ఇక్కడ ఇది ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ లాగా, నేను లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చూశాను. ఆయన చాలా research చేస్తుంటారు ఇక్కడ, ఒక్కొక్క క్రాప్ ఎలా వెరైటీస్ ఎలా వేయొచ్చు ఏంటి అని. ఫార్మర్స్కి ఇది చాలా యూస్ఫుల్. అయితే ఈ మేము గుజరాత్ పూణే నాసిక్ వెళ్ళినప్పుడు సార్ 5 లేయర్ ఫార్మింగ్ కూడా చూశారు. చూసి దాని బెనిఫిట్స్ అవన్నీ అండర్స్టాండ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ ఫామ్లో 5 లేయర్ ఫార్మింగ్ కూడా స్టార్ట్ చేద్దాము అనే ఇంటెన్షన్తో చెప్పారు. మాతో డిస్కస్ చేశారు, రాజవర్ధన్ సార్తో, Vijaya Ram గారితో మరియు సుబ్రహ్మణ్య రాజు గారితో డిస్కస్ చేసి ఇక్కడ 5 లేయర్ ఫార్మింగ్ స్టార్ట్ చేస్తాను అని చెప్తే లాస్ట్ మంత్ వచ్చి మార్కింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇవాళ మనందరము ఆ 5 లేయర్ మోడల్ ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అవన్నీ మనం తెలుసుకుందాము. ఇవాళ ఇనాగ్రేషన్లో మీరు అక్కడ చూస్తారు 5 లేయర్ మోడల్ మార్కింగ్స్ ఎలా వేశారు, దానికి మొక్కలు ఎలా నాటుకోవాలి, మిగతా దాని 5 లేయర్ మోడల్ యొక్క ఇంపార్టెన్స్ అవన్నీ Vijaya Ram గారు మనకు తెలియపరుస్తారు. నేను 5 లేయర్ ఫార్మింగ్ అంటే లాస్ట్ గుజరాత్లో చూశానండి. ఇందులో మేము వెళ్ళినప్పుడు ఒక 3 టైప్స్ ఆఫ్ ఫార్మర్స్ని చూసాము. ఒక సింపుల్ ఫార్మర్, ఆయన ఒక 70,000 నుంచి 1 lakh వరకు చేసుకుంటున్నాడు ఆయన ఫామ్లో. అయితే ఈ 5 లేయర్ ఫామ్ అనేది, 5 లేయర్ ఫార్మింగ్ Subhash Palekar Krushiలో ఏంటి అంటే it's like డైలీ మనకి income, weekly income, monthly income, quarterly income, అలా అంటే ఈ ఇన్కమ్ ప్రకారంగా మీకు ఉంటాయన్నమాట. సో ఇప్పుడు చాలామంది తోటలు వేసుకుంటుంటారు, మామిడి తోట అంటారు, అలా తోటలు వేసుకుంటుంటారు. కానీ they go blindly, అంటే జస్ట్ ఓన్లీ మామిడి మొక్కలు పెట్టుకొని మధ్యలో ల్యాండ్ అంతా it's not used. How to effectively use, మన భూమిని మనం ఎంత ఎంత ఉపయోగించుకోవచ్చు అనేది అలా చూసుకోవచ్చు. అయితే ఒక చిన్న రైతుకి ఇప్పుడు ఒక 60 by 60 మోడల్లోనే ఎంతో దాన్ని పండించుకొని ఎంత రోజు కూరగాయలు వేసుకోవచ్చు, మళ్ళీ అందులో మీకు ఫ్రూట్స్ వేసుకోవచ్చు. So food forest model, Palekar గారు ఫుడ్ ఫారెస్ట్ మోడల్ అనమాట. సో ఇలాంటివన్నీ ఈ 5 లేయర్ ఫార్మింగ్ బెనిఫిట్స్. అయితే ఒక నా ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తాను కొన్ని, ఎస్పెషల్లీ ఈ కెమికల్ ఫ్రీ ఫుడ్ గురించి. మేము ఒక చిన్న ప్రోగ్రామ్ చేసాం మా ఊర్లో. ఒక 45 డేస్ ఒక 60 మెంబర్స్కి కెమికల్ ఫ్రీ ఫుడ్ ఇచ్చి వాళ్ళకున్న అన్ని డిసీజెస్ తగ్గిపోయాయి. అండ్ ఎవ్రీ వీక్ మానిటర్ చేసాం వాళ్ళ BP, sugar and weight. So just mere shifting from chemical food నుంచి కెమికల్ ఫ్రీ ఫుడ్ ఇవ్వడం వల్ల మొత్తం రైసే ఇచ్చాం వాళ్ళకి. ఈ దేశీ వెరైటీ నవారా, బహురూపి ఇలాంటివి ఇచ్చాము. ఆ భోజనాలు తిని వెయిట్ లాస్ అయింది, షుగర్ ఇమీడియట్గా కంట్రోల్ అయింది, నర్వస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నర్వస్ ప్రాబ్లమ్స్ తగ్గిపోయాయి. ఇలా ప్లేట్ పట్టుకుంటే ఇలా షివర్ అయ్యేవాడు ఆయన. విత్ ఇన్ 20 డేస్ మంచిగా ఇలా ఈ ప్రాబ్లమ్స్ అవన్నీ తగ్గాయి. Kind of Parkinson's, not exactly full, but అలాంటి టైప్ అనమాట. సో ఇవన్నీ ఇంత మంచి బెనిఫిట్స్ అనమాట ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆహారం మనం తీసుకుంటే. సో ఇలాంటి కార్యక్రమం నేను మా ఊర్లో Vijaya Ram గారి సహాయంతో నేను చేశాను. అండ్ ఇది ఎందుకు చేశాము అంటే రైతులకి నమ్మకం కలిగించడానికి. రైతులు ఇవాళ రేపు ఏంటి అంటే సరే కెమికల్ దాంట్లో డబ్బులు ఉన్నాయి అనుకుంటున్నారు, వాళ్ళకు కూడా ఇవాళ రేపు అవేర్నెస్ వచ్చింది, రోగాలు వస్తున్నాయి విలేజెస్లో. సో వాళ్ళు కూడా they want to change. So వాళ్ళకి చేంజ్ కావాలి అంటే ఏంటంటే నమ్మాలి. నమ్మకం ఎలా వస్తుంది అంటే ఇలా అవి తిన్న తర్వాత వస్తుందని అలా ఒకటి చేశాము. సో అది ఒక experience. So 5 layer farming కానీ లేకపోయినా ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. ఇది నేను చెప్పదలుచుకుంది. యాక్చువల్లీ ఇవాళ ఇక్కడ మనం అందరం కలిసింది ఎందుకు అంటే మెయిన్గా 5 layer farming inauguration, Saubhagya 5 layer farming inauguration కోసము. ప్లస్ ఇక్కడ మనకు Vijaya Ram గారు ఈ 5 layer farming benefits and దాన్ని ఎలా వేసుకోవాలి ఏంటి అవన్నీ కూడా మనకు తెలియపరుస్తారు. అలాగే సుబ్రహ్మణ్య రాజు గారు మనకి అంతర పంటలు ఏవేవి వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అవన్నీ చెప్తారు. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.